అనకాపల్లి జిల్లా పాయకరావుపేట నియోజకవర్గం అధికార వైసీపీకి భారీ షాక్ తగిలింది. నియోజకవర్గ కేంద్రం పాయకరావుపేటలో మండలంలోని వైసీపీ కీలక నాయకుడు యలమంచిలి మార్కెట్ కమిటీ ఉపాధ్యక్షులు గూటూరు శ్రీనుతో పాటు అతని ఆధ్వర్యంలో పలువురు ఎంపీటీసీ సభ్యులు, సర్పంచ్ అభ్యర్థులు, నాయకులు సుమారు 200 మంది కార్యకర్తలు బుధవారం తెలుగుదేశం పార్టీలో చేరారు.
ఈ సైకో జగన్మోహన్ రెడ్డిని గద్దెదించేందుకు గాను మనమందరం కలిసి పనిచేయాలని సూచించారు. తెదేపా, జనసేన, బీజేపీ పార్టీల ఉమ్మడి అభ్యర్థి వంగలపూడి అనిత గెలుపు కోసం కార్యకర్తలందరూ సమిష్టిగా కృషి చేయాలని కోరారు. ఆంధ్రప్రదేశ్ బాగుండాలంటే సైకో పోవాలి, సైకిల్ రావాలని అన్నారు. పాయకరావుపేట కూటమి ఎమ్మెల్యే అభ్యర్థి వంగలపూడి అనిత మాట్లాడుతూ పాయకరావుపేట నియోజకవర్గ ప్రజలు నాపై చూపిస్తున్న ఆదరాభిమానాలకు ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నానని అన్నారు. వైసీపీ నుండి గూటూరు శ్రీను తమ కార్యకర్తలతో సహా తెలుగుదేశం పార్టీలో చేరడం శుభ పరిణామమని అన్నారు. ఈ కార్యక్రమంలో టీడీపీ నాయకులు, కార్యకర్తలు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
ప్రచారం కాదు ముఖ్యం, ఓటు ట్రాన్స్ఫర్ అవ్వాలి. ఇక్కడ మనకు వచ్చిన ఒక విషయం ఏంటంటే, ఎంపీ క్యాండిడేట్ ఎమ్మెల్యే క్యాండిడేట్ ఒకటే గుర్తు పర్లేదు. ఇక్కడ మనకి ఏంటంటే ఎమ్మెల్యే క్యాండిడేట్ అనిత గారి సైకిల్ గుర్తు, ఎంపీ క్యాండిడేట్ రమేష్ గారిది కమలం పువ్వు గుర్తు. ఈ రెండు గుర్తులు కూడా మనం చెప్పకపోతే ఓటు ట్రాన్స్ఫర్ అవ్వదు. ట్రాన్స్ఫర్ అవ్వకపోతే చాలా ప్రమాదం. అంటే మీరు అందరూ కలిసి కార్యకర్తలు, నాయకులు, కార్యకర్తలు ప్రచారం కాదు, మైక్ పట్టుకుని అరవడం కాదు, ఇంటింటికి వెళ్ళి ఎమ్మెల్యే గుర్తు సైకిల్ అమ్మ, ఎంపీ గుర్తు రమేష్ గారిది పువ్వు గుర్తమ్మ అని చెప్పి కరెక్ట్గా చెప్పి ఓటు వేయించగలిగితే ఇద్దరు గెలుస్తారు. మీరు ఆమె అనిత గురించి మీకు తెలుసు, కష్టపడి పనిచేసే మనస్తత్వం వ్యక్తి. అలాగే రమేష్ గారి గురించి మీకు తెలియకపోతే, కొత్తగా వచ్చారు కాబట్టి తెలియకపోవచ్చు. అతనికి నాకు 40 సంవత్సరాల నుంచి పరిచయం ఉంది. చాలా ధైర్యంగా డాషింగ్ ఉన్న వ్యక్తి. 2 సార్లు ఎంపీ అయ్యాడు. డైరెక్ట్గా ప్రధానమంత్రి దగ్గరికి.
గూటూరు శ్రీనివాసరావు గారితో పాటు మన ఈతకం ఎంపీటీసీ, పాల్గొనపేట ఎంపీటీసీ, వైస్ ఎంపీపీ, ఎన్ఎస్ఎఫ్ వైస్ ఎంపీపీ, అదేవిధంగా కొంతమంది వార్డు మెంబర్లు, చాలా మంది సుమారుగా వందలాదిగా వేలాదిగా ఈరోజు YSRCP నుంచి తెలుగుదేశం పార్టీలోకి వచ్చిన ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున ధన్యవాదాలు, నమస్కారాలు తెలియజేసుకుంటూ ఈ రోజు ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా విచ్చేసిన పెద్దలు, గౌరవనీయులు, మనందరి అభిమాన నాయకులు, నాకు స్వయంగా గురువులు మన గౌరవ అయ్యన్న పాత్రుడు గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకోవాలి. ఎందుకంటే ఈ రోజు ఎలక్షన్ టైం చాలా బిజీ షెడ్యూల్. ఎంత బిజీ షెడ్యూల్లో ఉన్నా కూడా సార్కి కూడా చాలా పనులు అక్కడ ఉన్నాయి. అయినప్పటికీ కూడా పాయకరావుపేట నియోజకవర్గం మీద ఉన్న మమకారంతో, పాయకరావుపేట నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యుల మీద ఉన్న అభిమానంతో, పార్టీ మీద ఉన్న గౌరవంతో ఈ రోజు ఒక ముఖ్య నాయకుడు పార్టీలో ఆహ్వానం పలుకుతున్నప్పుడు మనం రావాలి అనే ఒక మంచి ఉద్దేశంతో ఈ రోజు గౌరవ అయ్యన్న పాత్రుడు గారు మనందరి దగ్గరికి రావడం నిజంగా మన అదృష్టం కింద.
విన్నపం చేసుకున్నానండి. నాకు ఫ్రీ అండ్ అలవాటు అండి. ఏ కార్యకర్త వచ్చినా సరే వాళ్ళు ఏ పార్టీ, ఏ జాతి, ఏ మతం చూడకుండా సాయం చేయడం నాకు అలవాటు. దాన్ని నేను కొనసాగిస్తానని చెప్పి తెలియజేసుకున్నాను. కానీ ఇందులో ఒక చిన్న పాయింట్ ఉందండి. పల్లెటూరు నుంచి ఎవరు వచ్చినా సరే నేను ముఖ్యంగా ఆ ఊరు ఎగ్జిస్టింగ్ నాయకుల్ని ఒక మాట చెప్పి, బాబు మీ ఊరు నుంచి ఓ ఫలానా వ్యక్తి పని మీద వచ్చాడు, ఆ మనిషికి ఆ సాయం చేయొచ్చా వద్దా అని చెప్పి అతని సలహా, అతని సూచన తీసుకుని ఆ కార్యక్రమం చేస్తానని చెప్పేసి మీకు ఈ సభాముఖంగా తెలియజేస్తున్నానండి.